NIZAMABAD జిల్లాలో మొత్తం ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. రేపు ఉదయం ఎనిమిది గంటలకే కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఏ ఏ నియోజకవర్గాలకు ఆ నియోజకవర్గాలకు సంబంధించిన సపరేటు బ్యారికేడ్స్తో ఎంట్రీ అనేది వే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాల పూర్తిగా పోలీసుల ఆధీనంలో తీసుకొని ఈ కళాశాల సరౌండింగ్ మొత్తం కూడా ట్రాఫిక్ దారి మళ్లింపు అనేది చేయడం జరిగింది. సిపి కల్మేశ్వర్ ఆదేశాలు జారీ చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. అదేవిధంగా ట్రాఫిక్ ఏదైతే ఉందో ఈ కౌంటింగ్ సమయంలో కంప్లీట్గా ఈ పాలిటెక్నిక్ సరౌండింగ్లో ఉన్న రోడ్స్ అన్నీ కూడా నిషేధించారు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఇది ఉమెన్స్ కళాశాలకు ఎదురుగా ఉన్న రహదారి. ఈ ఈ రహదారి నుండి ఇక్కడ నుంచి మనకి ఆర్మూర్ అండ్ బాల్కొండ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఎంట్రీ ఇది. ఇక్కడ నుంచి స్ట్రేట్గా మనము చూస్తున్నాము. క్లోజప్ వెళ్ళినట్లయితే అక్కడ ఎండింగ్గా కనబడతా ఉంది మనకు లాస్ట్ కంప్లీట్గా. ఆ బిల్డింగ్లో ఆర్మూర్ నియోజకవర్గము తర్వాత బాల్కొండ నియోజకవర్గం సంబంధించిన కౌంటింగ్ అనేది ఇందులో ఏర్పాటు చేశారు. ఇందులోనే స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి రెండు కూడా. ఆర్మూర్ నియోజకవర్గము తర్వాత బాల్కొండ నియోజకవర్గం సంబంధించిన స్ట్రాంగ్ రూమ్స్ ఇందులో ఏర్పాటు చేశారు. కౌంటింగ్ ఏజెంట్స్ తర్వాత అభ్యర్థులు, అధికారులు వాళ్ళందరికీ కూడా ఎంట్రీ ఈ రకంగా ఉన్నది. రేపు వాళ్ళకి సంబంధించిన డ్యూటీ పాస్లు, తర్వాత కౌంటింగ్ పాస్లు, తర్వాత మీడియాకు సంబంధించిన పాస్లు ఉన్న వాళ్ళను ఈ వే నుండి పోలీసులు అనుమతించడం జరుగుతుంది. కంప్లీట్ మిగతాదంతా కూడా పాలిటెక్నిక్ ఆధీనం అంతా కూడా చూస్తున్నాం మనం. బ్యారికేడ్లతో కంప్లీట్గా కంప్లీట్గా క్లోజ్ చేసి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ వాకింగ్ అనేది కూడా ఇందులో జాగింగ్, వాకింగ్ అవన్నీ కూడా ఈ కౌంటింగ్ పూర్తయ్యే వరకు నిషేధం అని చెప్పేసి సిపి కల్మేశ్వర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ బాల్కొండ ఆర్మూర్ నియోజకవర్గం ఇక్కడ ఉంటే మిగతాయి అటు సైడ్ భవనాల్లో ఉన్నాయి. ఒకసారి అక్కడ కూడా చెప్తా. ఇప్పుడు ఇది పాలిటెక్నిక్ సంబంధించిన మహిళా ఉమెన్స్ కళాశాల. ఇక్కడ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి ఈ ఎంట్రీ కంప్లీట్గా ఈ రహదారి ఏదైతే మనం చూస్తున్నామో ఈ రహదారి కంప్లీట్గా రేపు నిషేధం ఉన్నది. కౌంటింగ్కు వచ్చే ఏజెంట్లు కానీ, అభ్యర్థులు కానీ, డ్యూటీలకు వచ్చే సిబ్బంది కానీ వాళ్ళ వాహనాల పార్కింగ్ సంబంధించిన వాటికి రెండు చోట్ల వాహనాల పార్కింగ్ ఏర్పాటు చేశారు. The polytechnic ఎదురుగా సిఐ సిఎస్ఐ గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో ఇది ఉమెన్స్ కళాశాల. ఇక్కడ బోధన్, ఆర్మూర్, బాల్కొండ నుంచి వచ్చే వాళ్లకు ఇటుపక్క చంద్రశేఖర్ కాలనీ మనం చూస్తున్నాము. ఆ చౌరస్తా నుంచి రైట్ సైడ్ పోయినట్లయితే చంద్రశేఖర్ కాలనీ, అక్కడ కళ్ళబట్టి దగ్గర ఓపెన్ మైదానం ఉంది. ఆ మైదానంలో ఇక్కడ వాహనాలకు పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ రహదారి ఆ చౌరస్తా నుండి కంప్లీట్గా ఈ రహదారి అంతా కూడా పోలీసులు రేపు రాకపోకలు అన్నింటినీ కూడా నిలిపివేశారు. ఈ రహదారి వెంబట కంప్లీట్గా.
అక్కడ నుంచి తర్వాత రామాలయం వెళ్ళే రహదారి కూడా కంప్లీట్గా బంద్ చేశారు. జిల్లా పరిషత్ ఎదురుగా కూడా రహదారి మూసివేయడం జరిగింది. ఆ తర్వాత రైల్వే గేట్ ఏదైతే ఉందో రైల్వే గేట్ నుంచే ఆ కంటేశ్వర్ అటువైపు వచ్చే రహదారి కూడా పూర్తిగా మూసేసా మూసేస్తారు. రేపు ఉదయం నుండే ఈ రాకపోకలన్నీ కూడా ఈ పాలిటెక్నిక్ చుట్టూ కూడా మూసేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఆర్మూరు, తర్వాత ఆర్మూరు బాల్కొండ నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ ఇక్కడ జరిగితే మిగతా నిజామాబాద్ అర్బను, నిజామాబాద్ రూరల్, బాల్కొండ, బాన్సువాడ, బోధన్ సంబంధించిన పక్క దాంట్లో ఉన్నాయి. అక్కడ కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి అక్కడ కూడా ఎట్లా ఉంది ఏర్పాట్లు అనేటివి చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూద్దాం. ప్రస్తుతం మనం నిజామాబాద్ అర్బను తర్వాత రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన కౌంటింగ్ కేంద్రం ఎంట్రీ వద్ద ఉన్నాము. ఇది కంటేశ్వర్ వెనుక నుండి వస్తుంటే ఉమెన్స్ కళాశాల ఉంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఉమెన్స్ కళాశాలకు ఆపోజిట్ క్వైట్గా ఇదంతా కూడా ఉమెన్స్ కళాశాల. క్లోజప్లో మనం చూస్తున్నాము అక్కడ ఉమెన్స్ కళాశాల ఇదంతా కూడా. దీనికి ఆపోజిట్ ఉన్న గేటు, దీనికి ఆపోజిట్గా ఉన్న ఈ గేటు ఏదైతే ఉందో ఈ గేటు ద్వారా Nizamabad rural and Nizamabad urban నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ అనేది ఈ గేట్ ద్వారా ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో, సిపి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు ఒక ఫ్లెక్సీ. తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఎన్నికల సందర్భంగా పాలిటెక్నిక్ కళా కాలేజీలో రిసెప్షన్ సెంటర్ ఉంది. కౌంటింగ్ సెంటర్ ఉన్నందున ఇరవై ఎనిమిదో తేదీ అంటే ఐదు గంటల నుంచి సాయంత్రం వరకు పాలిటెక్నిక్ గ్రౌండ్లో వాకింగ్ కానీ జాగింగ్ కానీ చేయుట ప్రవేశం లేదు. అదేవిధంగా ఇప్పుడు కౌంటింగ్ ఉంది కాబట్టి ఎవరైనా పాలిటెక్నిక్ గ్రౌండ్లోకి అక్రమంగా ప్రవేశించిన యెడల వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ నాలుగు వైపులా కూడా అన్ని గేట్ల వద్ద ఇట్లాంటి బోర్డులు ఏర్పాటు చేశారు. బారికేడ్లు కూడా మొత్తం కట్టడం జరిగింది. మనం చూస్తున్నాం కంప్లీట్గా పోలీస్ భద్రత ఏర్పాటు చేశారు. ఈ బ్యారికేడ్ల ద్వారానే లోపలికి వెళ్ళడం జరుగుతుంది. మనం క్లోజప్లో గుంజుతున్నది అక్కడ ఎంట్రీ కనబడుతుంది. కిందనేమో రూరల్, పైననేమో అర్బను, రెండు బిల్డింగ్లు, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కనబడుతుంది మనకు. ఆ రెండు ఫ్లోర్లలో రెండు స్ట్రాంగ్ రూమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క దానికి రెండు రెండు స్ట్రాంగ్ రూమ్స్, ఒక్కో దానికి ఒక్కొక్క కౌంటింగ్ హాల్ ఏర్పాటు చేశారు. అందులో కౌంటింగ్ రేపు ఉదయం ప్రారంభమవుతుంది. ఏం అలా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు మాత్రం గట్టి చర్యలు చేపట్టారు. అక్కడ ఫైర్ ఇంజన్ కూడా మనకు కనబడతా ఉంది. అందుబాటులో ఫైర్ ఇంజన్ కూడా ఉంచడం జరిగింది. మనం చూస్తున్నాం విజువల్స్లో, క్లోజప్లో ఫైర్ ఇంజన్, ఫైర్ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క ఫైర్ ఇంజన్ ఏర్పాటు చేశారు. పోలీసులు కంప్లీట్గా మనకు పోలీసులు భారీ భద్రత ఏర్పాటు చేశారు. అన్ని వేస్ కూడా బంద్ చేశారు కంప్లీట్గా. మనకు చూస్తున్నాం ఇక్కడ బ్యారికేడ్స్ అనేటి కేవలం ఎంట్రీ కోసమే. క్యూ లైన్లో ఇక్కడ పాసులు చూపెట్టిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ ఈ నుంచి అనుమతిస్తారు పోలీస్ అధికారులు. మనం చూస్తున్నాం పోలీస్ అధికారులను ఇక్కడ వాళ్ళంతా కూడా బందోబస్తు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది నిజామాబాద్ అర్బను తర్వాత నిజామాబాద్ రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన ఎంట్రీకి సంబంధించిన వే ఇది. ఈ వే నుండి అక్కడ వెళ్ళడం జరుగుతుంది కంప్లీట్గా. అట్లా డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేసి అక్కడ నుంచి మళ్ళీ అక్కడ కూడా చెక్కింగ్ చేసి లోపలికి పంపుతారు. లోపల పంపిన తర్వాత లోపల స్ట్రాంగ్ రూమ్ నుండి ఈవీఎంస్ని పక్కన కౌంటింగ్ హాల్ ఉంది, ఆ కౌంటింగ్ హాల్కు తీసుకెళ్ళి అక్కడ కౌంటింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఆ దాని పక్కనే మళ్ళా సేమ్ అట్లనే అది ఉంది, అక్కడ నుంచి మెయిన్ అది చేస్తున్నారు. ఈ రకంగా పోలీస్ భద్రత అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఓవరాల్గా మీకు ఇంకా బోధను అండ్ బాన్సువాడ సంబంధించిన కౌంటింగ్ సంబంధించిన ఎంట్రీ అటుపక్కకు ఉంది మెయిన్ గేట్ వద్ద. అక్కడ కూడా వెళ్ళేసి ఇప్పుడు బోధను తర్వాత బాన్సువాడకు సంబంధించిన ఎంట్రీ కళాశాలకు ఆపోజిట్ అంటే మెయిన్ ఎంట్రన్స్ అక్కడ నుండి ఉంది. పార్కింగ్ కూడా అక్కడ సిఎస్ఐ గ్రౌండ్లోనే ఏర్పాటు చేశారు. ఈ వే అంతా కూడా రేపు రాకపోకలు కంప్లీట్గా నిషేధించడం జరిగింది. మీకు అక్కడ కూడా వెళ్ళేసి అక్కడ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయో అవి కూడా ఇప్పుడు వివరిస్తా. ప్రస్తుతం మనం కంటేశ్వర్ ప్రాంతంలో ఉన్నాము. కంటేశ్వర్ ఆలయంకి ఎదురుగా ఇక్కడ ఉన్నాము. ఈ రహదారి అంతా కూడా రేపు కౌంటింగ్ ఉంటుంది కాబట్టి కంప్లీట్గా ఉదయం నుండే ఈ రహదారి అక్కడ బైపాస్ ఏదైతే మెయిన్ బైపాస్ ఎంట్రీ ఉందో అక్కడ నుండే క్లోజ్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇటు వచ్చే వాహనాలన్నీ కూడా బైపాస్ నుంచే వెళ్ళాలి. అటు మాధవనగర్ నుంచి వచ్చే వాహనాలు కానీ ఆర్మూర్ నుంచి వచ్చే వాహనాలు అన్నీ కూడా ఆ బైపాస్ మార్గం నుండి అటు డైవర్ట్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా ఇటు ఎవరిని కూడా రానివ్వరు. ఇదంతా కూడా క్లోజ్ ఉంటుంది. ఇక్కడ నుండి ఇక్కడ ఏదైతే కౌంటింగ్ కోసం వచ్చే ఏజెంట్లు ఉంటారో ఆ కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించిన దారి ఇట్లా పంపించడం జరుగుతుంది. అధికారులకు కానీ కౌంటింగ్ ఏజెంట్లకు దారి ఈ రకంగా ఉంటుంది. ఇట్లా వెళ్ళేసి మనం ఇందాక చెప్పుకోవడం జరిగింది ఉమెన్స్ కళాశాల రోడ్ ఇది. కంటేశ్వర్ గుడి వెనకాల మనకు కంటేశ్వర్ గుడి చూస్తూ ఉన్నాం. గుడి వెనకాల రహదారి ఇది. అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ రహదారి వెంట నడుచుకుంటూ వెళ్ళాలి. సిఎస్ఐ గ్రౌండ్లో వాహనాలు పెట్టేసి ఆర్మూరు, బాల్కొండ, నిజామాబాద్ అర్బన్, నిజామాబాద్ రూరల్కు వెళ్ళే కౌంటింగ్కు వెళ్ళే వారంతా కూడా ఈ రకంగా వచ్చేసి సిఎస్ఐలో వారి వాహనాలను పార్క్ చేసుకొని అక్కడ నుండి ఈ రకంగా వాళ్ళు నడుచుకుంటూ వచ్చేసి వాహనాలు అనుమతించరు. ఈ రకంగా వెళ్ళి లో ఇక్కడ ఫస్ట్ ఎంట్రన్స్ ఏమో ఏదైతే ఉమెన్స్ కళాశాల ఫస్ట్ ఎంట్రన్స్ అపోజిట్ ఉందో ఆ అపోజిట్ పాలిటెక్నిక్ కళాశాల భవనంలో అందులోనేమో నిజామాబాద్ అర్బను, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం ఉంది. తర్వాత లాస్ట్కు ఉమెన్స్ కాలేజ్ హాస్టల్ బిల్డింగ్ ఆపోజిట్లో ఉన్న లాస్ట్ ఎంట్రీ ఏమో అక్కడ ఆర్మూరు, తర్వాత బాల్కొండ నియోజకవర్గాలకు సంబంధించిన ఎంట్రీ అక్కడ నుంచి ఉంటుంది కంప్లీట్గా. ఇప్పుడు ఇదంతా కూడా మనం చూసేదంతా కూడా కంటేశ్వర్ ప్రాంతము. అక్కడ మీకు సిఎస్ఐ గ్రౌండ్ పార్కింగు, తర్వాత బోధను బాన్సువాడకు సంబంధించిన ఎంట్రీలు కూడా అక్కడ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. అక్కడికి వెళ్ళేసి అక్కడ చూద్దాం మనము. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలోని బోధను, తర్వాత కామారెడ్డి జిల్లాలోని బాన్సువాడ సంబంధించిన రెండు నియోజకవర్గాలు ఇక్కడ ఎంట్రీ నుంచే లోపలికి అనుమతిస్తారు. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ ఇక్కడే ఏర్పాటు చేశారు ఈ భవనంలోనే. అదేవిధంగా కౌంటింగ్ హాల్ కూడా పక్కనే కౌంటింగ్ హాల్ కూడా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం అదేదైతే పాలిటెక్నిక్ కళాశాల మెయిన్ ఎంట్రన్స్, ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచేమో ఆఫీసర్స్, స్టాఫ్ అందరూ కూడా పంపించడం జరుగుతుంది. ఆ పక్కన మనకు మహిళా కళాశాల అనే పక్కన మనకు ఉంది లెఫ్ట్ సైడ్. ఇప్పుడు మనము విజువల్స్లో చూస్తున్నాము లెఫ్ట్ సైడ్. ఆ ఎంట్రీ ఏమో బాన్సువాడ, తర్వాత బోధన్ నియోజకవర్గాలకు సంబంధించిన కౌంటింగ్ అనేది అటు లోపలికి వెళ్తే అక్కడ లోపల బిల్డింగ్లో ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి కూడా చూసే ప్రయత్నం చేద్దాము. అయితే ఇక్కడ పార్కింగ్ సంబంధించినవి ఎర్లీ మార్నింగ్ కౌంటింగ్ విధులకు వచ్చేవారు, కౌంటింగ్ ఏజెంట్స్కు వచ్చే వాళ్ళ కోసము ఇది సిఎస్ఐ సంబంధించిన కళాశాల గ్రౌండ్. ఈ గ్రౌండ్లోనే పార్కింగ్ అనేది వెహికల్స్ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది అధికారులు. కంప్లీట్గా ఈ గ్రౌండ్ అంతా కూడా లోపల పా పార్కింగ్ ఉంటుంది కంప్లీట్గా ఇదంతా కూడా వెహికల్స్కు. ఇక్కడ పార్క్ చేసుకొని ఆ కౌంటింగ్కి వచ్చిన వాళ్ళు కానీ, ఎలక్షన్ విధులు నిర్వహించే వాళ్ళు కానీ ఇక్కడ నుంచి వాళ్ళు నడుచుకుంటా ఈ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళకి ఇచ్చిన ఐడి కార్డ్స్ చూపిస్తేనే లోపలికి పంపడం జరుగుతుంది. ఒక్కసారి ఆ గేట్ల వద్దకు కూడా వెళ్ళేసి అక్కడ చూపించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ఇది పాలిటెక్నిక్ మహిళా కళాశాల. ఇప్పుడు మనం చూసేది ఇక్కడ మనం చూస్తున్నాం ప్రభుత్వ మహిళా పాలిటెక్నిక్ కళాశాల. ఈ కళాశాలలో కౌంటింగ్ అనేది బోధన్ కాన్స్టిట్యున్సీ, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన కౌంటింగ్ ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సెంటర్లోనికి సెల్ ఫోన్లు అనుమతించేది లేదు అని అక్కడ మనకు ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేశారు. లోపల ఎవరిని పంపరు. ఇది మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ మనం చూసినట్లయితే కంప్లీట్గా ఈ ఈ ఎంట్రీ మనకి ఏదైతే ఉందో ఈ ఎంట్రీ కంప్లీట్గా లెఫ్ట్ సైడ్ మనకు బిల్డింగ్ కనబడుతుంది. అక్కడ ముందుకు పోయినాక ఆ లెఫ్ట్ సైడ్ బిల్డింగ్లో బోధన్ కాన్స్టిట్యున్సీ, బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏర్పాట్లు అక్కడ చేశారు. ఇక కౌంటింగ్ ఏజెంట్స్ అందరూ కూడా ఉదయం ఇక్కడికి వస్తే ఇక్కడ పాసులు చెక్ చేసిన తర్వాత లోపలికి అనుమతించడం జరుగుతుంది. ఈ వే నుండి వాళ్ళకి వెహికల్ పార్కింగ్ అనేది ఇందాక మీకు చెప్పడం జరిగింది. ఓవరాల్గా వాహనాల రాకపోకలు అనేటివి కంప్లీట్గా ఈ సరౌండింగ్ అంతా కూడా రేపు ఉదయం నుంచే నిషేధించడం జరిగింది. కంప్లీట్గా మనం కంప్లీట్గా చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎన్నికల ఆఫీసర్లు, రిటర్నింగ్ అధికారులు వాళ్ళందరూ కూడా వచ్చేసి వాళ్ళ ఏర్పాట్లు అవి చేసుకునే పనిలో ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము. బోధన్ ఆర్డీఓ ఇప్పుడే వచ్చారు. వెనకాల బాన్సువాడ ఆర్డీఓ కూడా ఉన్నారు. అంటే వీళ్ళిద్దరికీ ఈ కాన్స్టిట్యున్సీ అప్పగించడం జరిగింది కాబట్టి బోధన్ ఆర్డీఓ తర్వాత బాన్సువాడ ఆర్డీఓ ఇద్దరు కూడా రిటర్నింగ్ అధికారులు. వీళ్ళిద్దరు కూడా ఎన్నికల రిటర్నింగ్ అధికారులు కాబట్టి వీళ్ళిద్దరు కూడా రావడం జరిగింది ఇప్పుడే. ఇక్కడ ఓవరాల్గా మనకు ఓట్ల లెక్కింపు కార్యక్రమం అనేది ఉదయం ఎనిమిది గంటల నుంచి మొదలవుతుంది. టోటల్గా మనకు ఇక్కడ నుండి ప్రధాన ద్వారం ఇది. ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా ఈ ద్వారం నుండి పంపిస్తారు. నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీ సంబంధించింది ఇదంతా కూడా. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది కంప్లీట్గా ఈ మెయిన్ ఎంట్రన్స్ ద్వారా లోపలి పంపిస్తారు. వాహనాలకు కూడా ఐడెంటిఫికేషన్ ఉన్న వాటినే లోపలి పంపుతున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, కౌంటింగ్ సెంటర్లోకి సెల్ ఫోన్లో అనుమతి లేదు. నిజామాబాద్ అర్బన్, రూరల్, ఆర్మూరు, బాల్కొండ ఓట్ల లెక్కింపు అధికారులకు, ప్రధాన ఏజెంట్లకు ఈ యొక్క కౌంటింగ్ సంబంధించిన రహదారి ఇది. ఇక అక్కడ ఇక్కడ మనం చూసినట్లయితే ఒకసారి ఓట్ల లెక్కింపు అనేది చూసినట్లయితే నియోజకవర్గాల్లో మనకు పోలైన ఓట్లు అవన్నీ ఒకసారి చూసినట్లయితే కామారెడ్డి జిల్లాలో రెండు లక్షల యాభై రెండు వేల నాలుగు వందల యాభై ఓట్లు ఉండగా ఒక్క లక్ష తొంభై వేల ఓట్లు పోలయ్యాయి. ఇందులో మహిళలు లక్ష ఎనిమిది వందల ఓట్లు పోల్ చేశారు. ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఓట్లేమో పురుషులు ఉపయోగించుకున్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలో రెండు లక్షల ఇరవై వేల ఐదు వందల యాభై ఒక్క ఓట్లకు గాను ఒక్క లక్ష ఎనభై మూడు వేల నాలుగు వందల పద్నాలుగు ఓట్లు పోలయ్యాయి. ఇందులో మహిళల తొంభై ఆరు వేల రెండు వందల రెండు ఓట్లు వేయగా పురుషులు ఎనభై ఏడు వేల రెండు వందల పన్నెండు ఓట్లు వేశారు. జుక్కల్ నియోజకవర్గంలో ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై రెండు మొత్తం ఓట్లు ఉండగా ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. ఇందులో మహిళలు ఎనభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై ఐదు మంది మహిళలు ఓటు హక్కు వినియోగించుకోగా పురుషులు ఎనభై ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై నాలుగు ఓట్లు పురుషులు వేయడం జరిగింది. బాన్సువాడలో ఒక లక్ష తొంభై ఐదు వేల ఒక వంద తొంభై ఒక్క ఓట్లు ఉండగా ఒక లక్ష యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై మూడు ఓట్లు పోలయ్యాయి. ఇందులో ఎనభై రెండు వేల ఆరు వందల యాభై ఒకటి మహిళలు, డెబ్బై ఆరు వేల తొమ్మిది ఓట్లేమో పురుషులు వినియోగించుకున్నారు. బోధన్ నియోజకవర్గంలో రెండు లక్షల ఇరవై వేల అరవై ఎనిమిది ఓట్లుండగా ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై నాలుగు డెబ్బై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. ఇందులో తొంభై వేల ఒక వంద ఎనభై మూడు మహిళలు, ఎనభై ఒక్క వెయ్యి రెండు వందల తొంభై మూడు ఏమో పురుషులు ఓట్లు వినియోగించుకున్నారు. ఆర్మూర్ నియోజకవర్గంలో రెండు లక్షల పదివేల రెండు వందల పదిహేడు ఓట్లు ఉండగా ఒక లక్ష యాభై తొమ్మిది వేల ఎనిమిది వందల నాలుగు ఓట్లు పోలయ్యాయి. తొంభై వేల రెండు వందల తొంభై ఆరు ఓట్లు మహిళలు, అరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. నిజామాబాద్ అర్బన్లో రెండు లక్షల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల రెండు ఓట్లు ఉండగా ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. ఇందులో తొంభై రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఓట్లు మహిళలు, ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. బాల్కొండ నియోజకవర్గంలో రెండు లక్షల ఇరవై ఒక వెయ్యి నాలుగు వందల నలభై మూడు ఓట్లు ఉండగా ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఏడు వందల ఏడు ఓట్లు పోలయ్యాయి. ఇందులో ఒక లక్ష ఒక ఓటు తొమ్మిది వందల తొంభై ఒక్క ఓట్లు మహిళలు ఓటు హక్కు వేయగా డెబ్బై మూడు వేల ఏడు వందల పదహారు పురుషులు ఓట్లు వేశారు. నిజామాబాద్ రూరల్లో రెండు లక్షల యాభై మూడు వేల రెండు వందల ముప్పై మూడు ఓట్లు ఉండగా ఒక లక్ష తొంభై మూడు వేల ఐదు వందల యాభై ఆరు ఓట్లు మొత్తం పోలయ్యాయి. ఇందులో మహిళలు ఒక లక్ష పదివేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మహిళలు ఓట్లు వేశారు. పురుషులు ఎనభై రెండు వేల ఆరు వందల అరవై ఐదు మంది పురుషులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇది పోలింగ్ సంబంధించిన అంశాలు. ఇక శాసనసభలో పోలింగ్ సంబంధించింది చూసినట్లయితే చాలా చోట్ల ఈవీఎంలలో మీట నొక్కే సమయంలో చాలా ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే అక్కడ కొన్ని చోట్లలో బూతులలో కంప్లీట్గా చీకటి ఉండడం వల్ల వేయలేకపోయాము అని చెప్పేసి కొందరు గుర్తులు తెలియలేకపోయాయని చెప్పేసి వృద్ధులు ఆరోపించడం జరిగింది. కామారెడ్డి నియోజకవర్గంలో ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులు బరిలో ఉండడంతో మూడు ఈవీఎం యంత్రాలను ఏర్పాటు చేశారు. నిజామాబాద్ అర్బన్లో ఇరవై ఒక్క మంది అభ్యర్థులు బరిలో ఉండడంతో రెండు ఈవీఎంలను ఏర్పాటు చేశారు. దీంతో పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ కేంద్రాల్లో వృద్ధులు ఎవరికి ఓటు వేశారు అంటే చీకటి ఉన్న గదుల్లో ఏర్పాటు చేయడం వల్ల అక్కడ గుర్తులు ఎవరికి వేశారు ఏంది అనేది కూడా తెలియలేదు. ఆ రకంగా ఇబ్బందులకు గురయ్యారు. ఇక ఓటర్ లిస్టులో కూడా కొన్ని తప్పులు ఉండడం వాటిని కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఓవరాల్గా మనం చూసినట్లయితే రేపు ఉదయం ఎనిమిది గంటలకు ఇక్కడ కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. మధ్యాహ్నము పదిన్నర పదకొండు వరకే ఆల్మోస్ట్ ఆల్ సగం రిజల్ట్ అనేది బయటపడుతుంది. ఎవరికి పట్టం కడుతున్నారు, ప్రజలు ఎవరిని అసెంబ్లీకి పంపుతున్నారు అనే విషయం తేలాలంటే రేపటి వరకు వేచి చూడాల్సిందే. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు కే సిక్స్ సిద్ధంగా ఉంది. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్. కెమెరా పర్సన్ సాయితో Srinivas, K six news, Nizamabad.